నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఏదేమైనా న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. ఆ పైన భగవంతుడు ఉన్నాడు, ప్రజలు గమనిస్తున్నారు. నేనుగా ఒక్క తప్పుడు కేసు పెట్టిను, నేనుగా అటువంటి దుర్మార్గాలకు పాల్పడను. అందుకని అంత గమనిస్తున్నారు ప్రజలు, గమనిస్తున్నారు. ఫోటో స్టూడియోలో ఈయనకి అందించిన వాళ్ళు జైలు, ఈయన మాత్రం బెయిలు, సుప్రీంకోర్టులో బెయిలు. ఈయన కేసులు అంతే అట్లే ఉంటాయి. మళ్ళీ ఇంకో 4 కేసులు ఉన్నాయి, అవి కూడా కల్తీ మద్యం. వాటిల్లో కూడా ఈయనకి కల్తీ మద్యం సరఫరా చేసిన వాళ్ళు జైలుకు పోవటం, జైల్లో చచ్చిపోవటం, ఈయన మాత్రం బెయిల్ తీసుకొని బయట ఇవన్నీ జరుగుతుండే. ఏదేమవుతుండే? ఏదేమైనా న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. ఆ పైన భగవంతుడు ఉన్నాడు, ప్రజలు గమనిస్తున్నారు. నేనుగా ఒక్క తప్పుడు కేసు పెట్టిను, నేనుగా అటువంటి దుర్మార్గాలకు పాల్పడను. అందుకని అంత గమనిస్తున్నారు ప్రజలు, గమనిస్తున్నారు. ఫోటో స్టూడియోలో ఈయనకి అందించిన వాళ్ళు జైలు, ఈయన మాత్రం బెయిలు, సుప్రీంకోర్టులో బెయిలు. ఈయన కేసులు అంతే అట్లే ఉంటాయి. మళ్ళీ ఇంకో 4 కేసులు ఉన్నాయి, అవి కూడా కల్తీ మద్యం. వాటిల్లో కూడా ఈయనకి కల్తీ మద్యం సరఫరా చేసిన వాళ్ళు జైలుకు పోవటం, జైల్లో చచ్చిపోవటం, ఈయన మాత్రం బెయిల్.